Hello everyone, welcome to my channel. This is Anusha. ఈరోజు మీకు నేను యమ్మీ యమ్మీ కంది కట్టు చారు చూపించబోతున్నాను. కందికట్టు అనొచ్చు, లేకపోతే కట్టు చారు అనొచ్చు. ఈ చారు చేయడంలో మా మమ్మీ చాలా స్పెషలిస్ట్ అనమాట. అందరూ మమ్మీతో చేయించుకుంటారు ఈ చారు. ఈవెన్ మా హస్బెండ్ కూడా ఎప్పుడు వచ్చినా మమ్మీ వాళ్ళ ఇంటికి ఈ చారు ఖచ్చితంగా చేయించుకుంటాడు. అందరికీ ఇష్టం అనమాట. సో ఈ రెసిపీ చూసేసేయండి. ఒక చిన్న గ్లాస్, మనకి టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసు కందిపప్పు నేను వాష్ చేసి బాయిల్ చేస్తున్నాను అనమాట. ఒక 3 విజిల్స్, నార్మల్గా పప్పు ఎలా బాయిల్ చేస్తామో అలా బాయిల్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు విజిల్ తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత ఇప్పుడు పప్పుని ఇలా మొత్తం బాయిల్ అయిపోయింది. దీని పప్పుని బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పుడు మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు తీసుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టేసుకున్నాను అనమాట. ఆ వెల్లుల్లి కూడా మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండింటిని మనము దంచుకోవాలన్నమాట. మిరియాలని వెల్లుల్లిని దంచుకోవాలి మనము. దంచుకొని మంచిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనము ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత మనం పోపు పెట్టేసుకోవాలన్నమాట. పోపు పెట్టేసుకొని ఎలానో చూద్దాం ఇప్పుడు. ఇంకా ఈరోజైతే మీకు ఈరోజు నేను ఇంకొక టిప్ చెప్పబోతున్నాను. మనకిప్పుడు మ్యాంగో సీజన్ కదా, మ్యాంగో సీజన్లో మనకి మ్యాంగోస్ తింటూ ఉంటే మనకి నోట్లో అల్సర్స్ లాగా నోరు పగులుతుంది కదా, మౌత్ పగులుతుంది కదా. అలాంటప్పుడు మనము ఎండు కొబ్బరి తింటే మనకి తగ్గిపోతుంది. అది ట్రై చేసాం మేము, అది అయితే సక్సెస్ అయింది. సో ఎవరికైనా అలా మామిడి పండు తిని అలా జరిగితే మాత్రం పక్కా ట్రై చేయండి. సో ఇప్పుడైతే మళ్ళీ బ్యాక్ టు రెసిపీ వచ్చేద్దాము. పోపు అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత వెల్లుల్లి అలాగే మిరియాలు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలన్నమాట. మనం పక్కా ఇది పోపులోనే వేసుకోవాలి, అప్పుడే మనకి పప్పుకి బాగా పట్టుకుంటుంది అనమాట రెడ్ మిర్చి పౌడర్ అనేది. అలాగే చూడ్డానికి కూడా ఇట్లా కలర్ఫుల్గా రెడ్గా బాగుంటుంది అనమాట. సో అందుకే ఎప్పుడైనా పోపులో వేసుకుంటే మనకు ఆ టేస్ట్ అనేది వేరే ఉంటుంది. సో ఇలా అయితే నేను పప్పు అంతా వేసేసాను అనమాట. దీంట్లో పోపులో వేసాను. వేసిన తర్వాత ఇప్పుడైతే మనము కొంచెం చింతపండు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, అంత చింతపండు తీసేసుకొని చింతపండు కూడా వేస్తున్నాను. దీనికి ఏంటంటే పప్పు బాగా స్మాష్ కావాలన్నమాట. ఇంకా నాకు కొంచెం ఇంకా స్మాష్ అవ్వలేదు అనిపించింది, అందుకే ఈ టైంలో నేను స్మాష్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే కదా నేను పప్పు వేసింది. సో పప్పు వేసి చింతపండు వేసిన తర్వాత ఒక్కసారి స్మాష్ చేస్తే మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట. సో అంతా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసిన తర్వాత దీంట్లో మనం కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. సో వాటర్ పోసుకున్న మనం కన్సిస్టెన్సీ చూసుకొని పోసుకోవాలి. ఎలాగో అది మళ్ళీ తర్వాత మనకి గట్టిగా అయిపోతుంది. సో కొంచెం ఎక్కువనే పడతాయి అన్నమాట. అండ్ ఇలాగే ఇప్పుడు చూపించాను కదా, ఇంత బెల్లం వేసుకోవాలి మనం. బెల్లం వేసుకుంటే ఎక్కడికైనా మనకి ఏ చారైనా సరే కొంచెం బెల్లం ఆర్ కొంచెం షుగర్ వేసుకుంటే ఆ ట్యాంగీ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. పక్కా అన్నిట్లలో వేయండి కొంచెం బెల్లము. బెల్లం ఎలాగో హెల్దీయే కదా. సో సాల్ట్ పడుతుంది కదా, సాల్ట్ వేసాను. వేసిన తర్వాత దీన్ని దగ్గరకు వచ్చే వరకు బాయిల్ చేయాలన్నమాట. సో వాటర్ కూడా అందుకే చూసుకోవాలన్నా, దగ్గరకు వచ్చినాక మళ్ళీ గట్టిగా అవుతుంది అనమాట. సో ఇదంతా దగ్గరకు వచ్చే వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత ఇలా పప్పు ఇలా ఉంటుందన్నమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది ఈ కందికట్టు, పక్కా ట్రై చేయండి. సో మా మమ్మీ స్పెషల్ రెసిపీ, మేమందరము ఎంతో ఇష్టంతో మమ్మీతో చేయించుకునే రెసిపీ. పక్కా మీరందరూ కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఎలా ఉందో. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.